అందరికీ జియో నెంబర్ 11 పైన హైకోర్టులో పిల్లు అనేది వేయడానికి సిద్ధమయ్యాము. సిద్ధమైన తర్వాత డ్రాఫ్టింగ్ అనేది జరుగుతుంది. మన గుంటూరు వ్యక్తి ఈ కేసుని తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటిలో కూడా వివరణ అడగడం జరిగింది. మన టీం సభ్యులు వెళ్ళి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిల్లు కూడా 1 or 2 డేస్లో వారు డ్రాఫ్టింగ్ అంతా రెడీ అవుతుంది. డ్రాఫ్ట్ కూడా రెడీ చేసి వేయడం జరుగుతుంది. దీనిపైన ఇతర అప్డేట్స్ ఏమైనా ఉంటే వన్స్ లాయర్ గారి నుంచి మనకి అప్రూవల్ వచ్చాక ఈ అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా అదేవిధంగా ఈ జియో నెంబర్ 11 పైన కూడా ఈ కోర్టు రూపంలో కాకుండా బహిర్గతంగా కూడా కొన్ని యాక్టివిటీస్ చేయవలసిన అవసరం అయితే ఉంది. 26 జిల్లాల వారు దీనికి సంసిద్ధం అవ్వాలని, ముఖ్యంగా మన యొక్క ఏవైతే హక్కుల కోసం మనం ముందుకు వెళ్తున్నామో ఈ తరుణంలో 26 జిల్లాలు కూడా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దయచేసి డిపార్ట్మెంట్ వైజ్గా మీ యొక్క ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెట్టి ఓన్లీ కామన్ ఎజెండా ఏదైతే ఉందో మనకు రావాల్సిన ఆర్థిక అంశాలు మరియు సర్వీస్ మ్యాటర్స్ మరియు జియో నెంబర్ 11 పైన ఈ మూడింటి పైన కూడా మనం ముందుకు వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. కావున సభ్యులందరూ కూడా మీ యొక్క డిపార్ట్మెంట్ వారితో మాట్లాడుకొని ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారు సోమవారం లోపు, అంటే I mean రేపు ఆదివారం సాయంత్రం లోపు మీరు ఒక వివరణ ఇవ్వడం జరిగితే మంగళవారం నుంచి ఒక కార్యాచరణ అనేది జేఏసీ తరఫున ప్రకటించడం జరుగుతుంది. ప్రకటించి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం 45 రోజులుగా వేచి ఉన్నాము. మన ఆర్థిక అంశాలు ఏవైతే ఉన్నాయో మనకు అవి వస్తాయి అని ఆశతో మనం ఆ రోజు బయటకు రావడం జరిగింది. ఇరు జేఏసీలతో కూడా ఇదే మాట్లాడుకున్నప్పుడు కూడా దాదాపు 100 మందిలో 90 మంది కూడా మనం 45 రోజులు వేచి ఉందామండి, ఎందుకంటే ఆర్థిక అంశాలు కూడా ఇంపార్టెంటే కదా, మన ఆత్మగౌరవంతో పాటు ఆర్థిక అంశాలు కూడా మనకు కావాలి కాబట్టి 45 రోజులు వేచి ఉందామని చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే పక్క జేఏసీగా మాట్లాడినప్పుడు వారు కూడా అదే మాట చెప్పడం వల్ల ఆ రోజు ఏదైతే ఇష్యూస్ మనం ఉన్నామో దాన్ని ఆ రోజు మనం సార్ట్అవుట్ చేసుకొని ఓ 45 రోజులు గవర్నమెంట్ వారికి టైం ఇద్దాం అనుకున్నాం. కానీ సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటల్లో ఆర్థిక భరోసా అనేది కష్టం అనిపిస్తుంది. అసలు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీసే ఎక్కువగా ఉన్నారు, వీరి వల్ల చాలా నష్టం జరుగుతుందని చెప్పిన మాటలు మీ అందరూ వినే ఉంటారు. ఈ పరిస్థితిలో మనకి ఆర్థికంగా రావాల్సిన బెనిఫిట్స్ ఏవైనా నోషనల్ ఇంక్రిమెంట్స్ కానీ ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ కానీ వచ్చే పరిస్థితులు అయితే కనిపించడం లేదు. అదేవిధంగా ఇప్పుడు అవి వస్తారే దేవుడికి ఎరుగు. మనకి ఇప్పుడు మనకి ఏదైతే డోర్ టు డోర్ ఉద్యమంలో భాగంగా మనం ముందుకు వెళ్ళామో ఈ ఆర్థిక అంశాలు దృష్టిలో పెట్టుకుని ఆగడం జరిగింది. ఇప్పుడు ఈ జీవో నెంబర్ 11 తీసుకొచ్చి దీన్ని చట్టబద్ధత చేస్తూ మీరు ఇంక పర్టికులర్గా చేయాలి, తప్పనిసరిగా ఈ వర్క్ చేయాలని చెప్పడం అనేది మంచిది పద్ధతి అయితే కాదు. మనం అడుగుతున్న దాన్ని వారు కావాలంటే తగ్గించాలి, కానీ ఇది జీవో రూపంలో తీసుకొచ్చి మనకి చేయడం అనేది తప్పే. దాన్ని మనం ఎవరు కూడా ఉపేక్షించేది లేదు. దయచేసి 26 జిల్లాల్లో ఉన్న ఇతర డిపార్ట్మెంట్ సభ్యులు ఎవరైతే ఉన్నారో డిపార్ట్మెంట్ వారీగా మీకు మీరు మీటింగ్ పెట్టుకొని దీనిపైన ముందుకు వెళ్ళడానికి మధుబాబు అనే వ్యక్తి, నేను, మన కార్యవర్గం, మా జేఏసీ అందరూ కూడా సిద్ధంగా ఉన్నాము. దయచేసి మాకు కావాల్సిందంతా మీ సపోర్ట్.
మీ సపోర్ట్ లేకుండా మీ ఏ కార్యాచరణ చేయాలన్నా కూడా గ్రౌండ్ లెవెల్లో అనేది బలం లేకపోతే అది జరగదని మీ అందరికీ తెలుసు. కావున సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా మీ యొక్క డిపార్ట్మెంట్స్తో రేపు సెలవు రోజు కాబట్టి ఒక గూగుల్ మీట్ are any రూపంలో ఏదో ఒక మోడ్లో మీరు మీటింగ్ పెట్టుకొని ఈ విధంగా మనం ముందుకు వెళ్దామా, ముందుకు వెళ్దామంటే ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనేది మీరు మా దృష్టిలో పెడితే మనందరం కూర్చొని దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్దాం. అలా లేని పక్షంలో మనం ఏవైతే హక్కులు కోల్పోతున్నామో మళ్ళీ వస్తే నమ్మకం అయితే లేదు. 45 రోజులు వేచి ఉందామని చెప్పింది మేమే. ఎందుకు ఆ రోజున పరిస్థితులు బట్టి అక్కడ వచ్చిన గ్రామ సచివాలయ ఎంప్లాయీస్ ఒక ఒపీనియన్ తీసుకొని ఆర్థికంగా లాభపడదాము, ఎలాగో డోర్ టు డోర్ అనేది పర్టికులర్గా చేయాలంటున్నారు కాబట్టి ఆర్థికంగా మనం లాభపడాలి, కావున మీరు కొంచెం సపోర్ట్ చేయండి అని చెప్పడం జరిగింది. ఆ రోజు 100 మందితో మీటింగ్లో కూడా మనం ముందుకు వెళ్దాం, మన main agenda door to door, దీన్ని మనం ఆపకూడదు, కానీ ముందుకు వెళ్దాం, మన ఆర్థిక అంశాలు అనేది మనకేం ఉట్టినివ్వట్లేదు, ఆటోమేటిక్గా పీరియడిక్లో రావాల్సినవి వస్తాయి అని అంటే అందరు సభ్యులందరూ కూడా దాదాపు 90 మంది వరకు సార్ వేచి ఉందాం సార్, ఓ 45 రోజులే కదా ప్లీజ్ అన్నారు. ఓకే అని బయటకు రావడం జరిగింది. నెక్స్ట్ రోజు జీవో రావడం జరిగింది. పోనీ జీవో కూడా వచ్చింది, పోనీ ఓకే అనుకున్న టైంలో సాక్షాత్ సీఎం చంద్రబాబు నాయుడు గారే డిఏ ఇస్తున్నప్పుడు చెప్పడం జరిగింది, ఈ గ్రామ వార్డు సచివాలయం ప్లస్ వల్ల అధిక భారం పడుతుంది, ఆర్టీసీ వల్ల అధిక భారం పడుతుందని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఆర్టీసీ వారికి ప్రమోషన్ ఛానల్ కల్పిస్తూ ఉత్తర్వులు ఇచ్చి మనకి ఏం చేస్తారో తెలుపకుండా, మనకి ఏం చేయాలో కూడా చెప్పకుండా మన మీద ఒక అధిక ఒత్తిడి తీసుకురావడానికే తప్ప ఇంకో ప్రయత్నం అయితే లేదు. సో దయచేసి ఎప్పుడైనా మనం ప్రశ్నించకపోతే మన భవిష్యత్తు ఇంకాస్త దారుణంగా ఉంటుంది. దయచేసి మనం ముందుకెళ్దాం. ఆల్రెడీ మేము సాక్షి పేపర్లో కానీ అన్ని పేపర్లో జీవో నెంబర్ 11 పైన ఇచ్చి నుంచి మా మీద ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. దయచేసి మీరు ఆపకపోతే మేము చర్యలు అంటున్నారు, అయినా కూడా ముందుకు రావడం జరుగుతుంది. మీరు అందరూ ఉన్నారని నమ్మకంతో ముందుకు రావడం జరుగుతుంది. కావున సభ్యులందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. మనం ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి మన హక్కులు మనం సాధించుకుందాం. కాబట్టి జేఏసీ అంటేనే అన్ని గ్రామ వార్డు సచివాలయ సంఘాల కలయికే జేఏసీ, ఒక వ్యక్తి చెప్తే జేఏసీ కాదు. సో 19 డిపార్ట్మెంట్ల వారు కూడా రేపు దయచేసి మీ జిల్లాల్లో మీరు మీటింగ్లు పెట్టుకోండి, లేదా మీ స్టేట్ మీటింగ్లు మీరు పెట్టుకొని అందరూ ముందుకు వెళ్దాం. ముందుకెళ్ళే తరుణంలో ఏదైనా జరగచ్చు, ఏది జరిగినా కూడా తీసుకునే విధంగా ముందుకు వెళ్దాము. దానికి మేము ముందడుగు ముందేస్తున్నాము. దయచేసి దీనిపైన మీరు అందరూ కూడా సహకరిస్తున్న మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుకు వెళ్తున్నాం. Thank you, thank you everyone.